వాడు మిమ్మల్ని అనుగ్రహించెదరుగాక. లాస్ట్ అండ్ ఫైనల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ నక్షత్రంలో పుట్టినా ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహం ఉంటే ఈ జాతక దోషాలన్నీ పటాపంచలి సకల శుభములు పొంది తీరుతాం. మనం పట్టుకోవాల్సింది వాణ్ణి. నేను చాలాసార్లు చెప్పాను, మీ జ్యోతిషం మీ జాతకం మీ చేతిలో ఉంది, మీరు పట్టుకోండి. ఎటువంటి చండాలపు జాతకం అయినా అపూర్వంగా మారుతుంది. అలా నేను మార్చుకున్నాను. నేను టెన్త్ క్లాస్ చదివే రోజుల్లో సరిపెల్లిలో ఒక ఆయన ఉండేవాడు, ముక్కుబడం పీలుస్తూ అందరికీ జాతకాలు చెప్పేవాట. ఆయన అంటే అందరికీ హడలు, ఆయన చెప్తే అయిపోతుందని. నువ్వు టెన్త్ పాస్ అవ్వు అన్నాడు. టెన్త్ కాసు ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ అయ్యాను, లెక్చరర్గా వెళ్ళాను. పట్టుదలతో సాధించాలండి. అందువల్ల జాతకం ఎవరి చేతిలో ఉంటుంది? ఇప్పుడు మీ చేతిలో ఉంటుంది. గురువు ఇచ్చిన మంత్రాన్ని నమ్మి చెయ్యండి. మీ జాతకం మారకపోతే అడగండి. ఒక్క అక్షరం ఇచ్చారు, ఈ అక్షరంతో జాతకం మారిపోతుందా అనకండి. ఆ అక్షరం అపూర్వ శక్తి కలిగినది. క్లీం అనే అక్షరంతో సుదర్శనుడి జాతకం మారింది. అహంకారంతో ఉతత్యుడు పండితుడయ్యాడు. అలాగే మీకు మీ గురువు ఏదైనా ఒక అక్షరమో రెండు అక్షరాలు మూడు అక్షరాలు ఏదో ఒక మంత్రం ఇస్తే ఆ మంత్రం విడిచిపెట్టకుండా నిరంతరాయంగా జపం చెయ్యండి, విశ్వాసంతో జపించండి, జాతకాలు అద్భుతంగా మారిపోతాయి. ఇప్పుడు ఇరవై ఏడుగురు నక్షత్రాలు.